అందరికీ నమస్కారం. వేసవికాలం వంటికి ఎంతో చలువ చేసే మెంతికూరతోటి మా ఇంట్లో అందరూ ఎంతో ఇష్టంగా తినే మెంతికూర గట్టిపప్పు ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. అన్నంలోకి మాత్రమే కాకుండా చపాతీ, రోటీ, పుల్కా, జొన్న రొట్టెలు ఎందులోకైనా కానీ ఎంతో రుచిగా ఉండి పప్పు చేయడం కోసం ఇలా కొలతకి ఏదైనా గ్లాస్ తీసుకొని ఒక గ్లాసు కందిపప్పుని కొలిచి చక్కగా కడిగి 2.5 గ్లాసుల నీళ్లను కొలిచి వేసుకోవాలి. నీళ్లు పోసిన తర్వాత అదే నీళ్లతోటి అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు తినే పులుపుకు తగ్గట్టు చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని కడిగి నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. తర్వాత 2 కట్టల తాజా మెంతికూరని తీసుకొని చక్కగా కడిగి క్లీన్ చేసి ఇలా చాలా సన్నగా తరిగి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు తినే కారానికి తగ్గట్టు 10 వరకు పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, ఒక ఉల్లిపాయని కట్ చేసిన ముక్కలు, ఒక పెద్ద సైజు టమాటాని కట్ చేసిన ముక్కలు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మనం కడిగి నానబెట్టుకున్న పప్పులో వేసుకోవాలి. అయితే ఈ పప్పులో పొడికారం ఏమీ వాడం కాబట్టి తినే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చీలను మాత్రమే వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత అర స్పూను పసుపు, కొద్దిగా కరివేపాకు వేసి ఇదంతా ఒకసారి సర్ది మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అయితే ఈ పప్పు మరీ మెత్తగా మ్యాష్ అయిపోయినట్టు ముద్దపప్పులా ఉంటే బాగుండదు కాబట్టి మరీ మెత్తగా అయ్యేలా కాకుండా కొంచెం గట్టిగా ఉండేలా ఉడికించుకోవాలి. 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి పప్పు ఎలా ఉడికిందో చెక్ చేసుకోవాలి. పప్పు ఇలా సరిగ్గా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో ఈ ఆకుకూరంతా ఒకసారి మెదుపుకోవాలి. ఇలా చక్కగా మెదుపుకున్న తర్వాత మనం నానబెట్టి రసం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకోవాలి. అయితే ఇలా చింతపండు పులుసు వేసుకునేటప్పుడు మరీ నీళ్లు ఎక్కువ వేసేయకుండా ఈ చింతపండు రసాన్ని కొంచెం చిక్కగా తీసుకుంటే మంచిది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపి టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి 5-6 నిమిషాల పాటు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. పప్పు స్టవ్ మీద నుంచి దించిన తర్వాత వేడి తగ్గేసరికి మరికొంచెం దగ్గర పడుతుంది కాబట్టి ఈ స్టేజ్లో ఉండగానే స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్లో 2 స్పూన్ల వేరుశనగ నూనె వేసి ఫ్లేవర్ కోసం 1 స్పూను మంచి క్వాలిటీ ఉండే నెయ్యి కూడా వేసుకోవాలి. ఇది కాగిన తర్వాత 2 ఎండుమిర్చీలను కట్ చేసిన ముక్కలు, అర స్పూను ఆవాలు, 1 స్పూను పచ్చిశనగపప్పు, 1 స్పూను మినప్పప్పు, పావు స్పూను జీలకర్ర వేసి ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకొని ఇవి కూడా చక్కగా వేగిన తర్వాత చివరిలో కొద్దిగా కరివేపాకు వేసి తాలింపు వేసుకోవడమే. కమ్మటి వాసనతో గుమగుమలాడుతూ ఎంతో రుచిగా ఉండే ఈ మెంతికూర గట్టిపప్పు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.